చీమ మరియు తాబేలు. ఒకటా ఒకటి, ఒక అరణ్యంలో ఓ చిన్న చీమ, యాంట్ ఉండేది. అది చాలా చురుకుగా, బుద్ధిగా పనిచేసే స్వభావం కలిగి ఉండేది. ఎప్పుడూ మేత తెచ్చుకుని, శ్రమగా పనిచేసి తన గూడును నింపుకునేది. అదే అరణ్యంలో ఒక తాబేలు కూడా ఉండేది. అది చాలా మందమైన, తొందరలేని జీవి. చీమ ఎప్పుడూ తనను చూసి నవ్వేది. ఒకరోజు చీమ తాబేలుతో ఇలా అన్నది. అయ్యో తాబేలు, నీ నడక ఎంత నెమ్మదిగా ఉందో! నీలా జీవించడం వల్ల ఏమొస్తుంది? త్వరగా పనిచేయాలి, త్వరగా సొమ్ము సంపాదించాలి. తాబేలు నవ్వి అన్నది. చీమ, జీవితం వేగంగా ఉండటం కంటే స్థిరంగా ఉండటం ముఖ్యం. మన మనస్సు ప్రశాంతంగా ఉంటే విజయం మనల్ని వెంబడిస్తుంది. ఈ మాటలు వినగానే చీమ అర్థం చేసుకోకుండా నవ్వింది. ఇంత నెమ్మదిగా ఉంటే విజయం ఎలా సాధిస్తావు అని అడిగింది. ఒకరోజు ఉరుములు మెరుపులు పడి భారీ వర్షం కురిసింది. వెదజల్లిన వర్షపు నీరు గడ్డిని కొట్టుకుపోతూ, చెట్లను కూల్చుతూ బీభత్సం సృష్టించింది. చీమ తన గూడులోంచి బయటకు పరిగెత్తి కాస్తో కూస్తో ఎక్కడికో కొట్టుకుపోయింది. కాని తాబేలు శాంతంగా తన బలమైన చెక్కటి గట్టిన మడిచి, నీటి ధాటిని తట్టుకుని సురక్షితంగా ఉండిపోయింది. వర్షం తగ్గాక చీమ నీటి ధాటికి బాగా అలసిపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. కాని తాబేలు దీనికి ఏమాత్రం నష్టం లేకుండా అలాగే ఉన్నది. చీమ తాబేలును చూసి సిగ్గుతో తలదించుకుంది. నిజమే తాబేలు, నీ మాట ఇప్పుడే అర్థమైంది. వేగం కంటే స్థిరత ముఖ్యం. తాబేలు నవ్వుతూ చెప్పింది. అవును చీమ, నెమ్మదిగా కాని దృఢంగా ముందుకు వెళితేనే నిజమైన విజయం లభిస్తుంది. నీతి: వేగం కాదు, స్థిరత ముఖ్యం. తొందరగా కాకుండా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. శ్రమించడమే కాకుండా భద్రతను కూడా గుర్తుపెట్టుకోవాలి.
Subscribe for more videos.